అందరికీ నమస్కారం. Welcome to my channel spiritualtalks. శ్రీమాత్రే నమః. హిందువులు మాత్రమే బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎందుకు బొట్టు పెట్టుకోరు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరైనా ఒక పద్ధతిని పాటిస్తున్నారు అంటే దేన్నైనా ఆధారంగా తీసుకొని పాటిస్తున్నారని అర్థం. ఉదాహరణకి హిందువులైతే వేదాలను, క్రిస్టియన్స్ అయితే బైబిల్ను, ఇంకా ముస్లిమ్స్ అయితే ఖురాన్ను బట్టి నడుచుకుంటారు. బొట్టు ఎందుకు పెట్టుకుంటారంటే నుదుటిన ఆజ్ఞాచక్రం ఉంటుంది. దాన్ని అమ్మవారి స్థానంగా పేర్కొంటారు. బొట్టు పెట్టుకోవడం వలన ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయ్యి థాట్ ప్రాసెస్ అంతా పాజిటివ్గా జరుగుతుందని నమ్ముతారు. అసలు విషయానికి వస్తే హిందూ వేదాల ప్రకారం బొట్టు పెట్టుకున్నామంటే దాని అర్థం ఏమిటంటే నువ్వు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నావు అని అర్థం. నువ్వు పునర్జన్మ ఉంది అని నమ్ముతున్నావని అర్థం. కర్మ సిద్ధాంతం అంటే నువ్వు మంచి చేస్తే మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది అని నమ్మడం. ఖురాన్ మరియు బైబిల్ని బట్టి ఏముంటుందంటే వారికి ఒక్క జన్మే ఉంటుంది, పునర్జన్మ ఉండదు. అందుకే వారు బొట్టు పెట్టుకోరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Yeah.